జగన్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు ఉంటే, ఒకవేళ జగన్ అధికార పక్షంలో ఉంటే, జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లు 11 పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి వచ్చి ఉంటే ఏం చేసేవారంటే ఖచ్చితంగా వాయిస్ వినిపించేవారు. వాళ్ళ మైక్ కట్ చేస్తున్నా కానీ గట్టిగా అరిచి మరీ చెప్పేవాడు ఆయన, ప్రజా సమస్యలు ఇవి, నా నియోజకవర్గాల్లో నా 11 స్థానాల్లో ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పేవాడు ఆయన. అధికారంలో ఏ పార్టీ ఉన్నా, అధికారంలో కేంద్ర ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నా తప్పుని తప్పు అని చెప్పి ఆయన ప్రజలకు మేలు చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జీరోలో ఉన్నప్పుడు కూడా ఆయన హీరోనే. ఏ రోజు ఆయన పదవి అహంకారం అనుకోలేదు, పదవి అలంకారం అనుకోలేదు, పదవి అంటే బాధ్యత అనుకున్నారు. ఈ రోజు ఆయనకు వచ్చే జీతం ఎంత, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఉప ముఖ్యమంత్రి కింద ఆయన చేసే సేవ ఎంత, ఆయన చేసే గుప్తదానాలు ఎంత. సో జగన్మోహన్ రెడ్డి ఈరోజు 11 నిమిషాలు కూడా అసెంబ్లీలో ఉండకుండా గవర్నర్ గారి ప్రసంగం జరుగుతుండగానే పోడియం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సభ్యులందరూ పేపర్లు చింపేసి గవర్నర్ గారి మీదకి ఇసిరేసి వెళ్ళిపోయారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. సరే, మీరు వెళ్ళిపోయారు కదా, 11 మంది రాజీనామా చేసేయండి. అసెంబ్లీలో మీ 11 నియోజకవర్గాల గలం మీరు విప్పనప్పుడు ప్రజలు మిమ్మల్ని గెలిపించింది వేస్ట్ కదా. ఇది నేను అనుకుంటున్న మాట కాదు. ఆ 11 నియోజకవర్గాల ప్రజలు కూడా కొంతమంది నాకు కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళు చెప్పే మాటలు ఇవి. పులివెందుల నుంచి కూడా కొంతమంది చెప్పే మాటలు ఇవి. చర్చ ఎందుకన్నా మేము పోరాడతాడు గట్టిగా ఫైర్ తోటి అసెంబ్లీలో గట్టిగా అరిచి ప్రజలకి ఇవి ఉన్నాయి, పులివెందులు ఇవి కావాలని చెప్పి అరుస్తాడు అనుకున్నాం మేము. పిల్లిలాగా ఇలాగా అసెంబ్లీని వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాడు ప్రతిసారిని, అటెండెన్స్ కోసం వచ్చాడు అంతే, ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకు రాడు ఖచ్చితంగా అని ముందే చెప్పేశారు వాళ్ళు. సో ఇది కరెక్ట్ కాదు. అదే ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు ఉంటే మట్టుకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లాగా పారిపోయేవాడు కాదు, ఖచ్చితంగా ఆయన గలం విప్పేవాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి పవన్ కళ్యాణ్ గారే 11 సీట్లతో అసెంబ్లీలోకి ఎంటర్ అయితే ఒక రేంజ్ లో ఉండేది సభ అనేది. పవన్ కళ్యాణ్ గారి కోసమే సభ చూస్తారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి కోసమే సభ చూస్తున్నారని సాక్షాత్తు రఘురామ కృష్ణరాజు గారు చెప్పారు, ఉండి నియోజకవర్గం రఘురామ కృష్ణరాజు గారు. సో అలాగే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి కోసమే సభ చూస్తారు. రాపాక వరప్రసాద్ ఒక్క ఎమ్మెల్యే గెలిస్తే 2019లో జనసేన పార్టీ నుంచి ఆ ఒక్క ఎమ్మెల్యే కోసం టీవీల ముందు కూర్చునేవారు. ఫస్ట్లో ఒక అసెంబ్లీ సెషన్ వరకు ఆయన నిజాయితీని నిరూపించుకున్నాడు. తర్వాత అసెంబ్లీ సెషన్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డికి లొంగిపోయాడు, సరెండర్ అయిపోయాడు. సో ఎందుకు అనేది గ్రౌండ్ లెవెల్లో మనం చూసాం. ఆయన కూడా కొన్ని అవినీతి అక్రమాలు ఏవో గతంలో ఉన్నాయి, జనసేన పార్టీలోకి వచ్చాక కాదు, గతంలో ఉన్నాయి, అవన్నీ కూడా ఎక్కడ బయటపడతాయి అని చెప్పి ఆయన సరెండర్ అయిపోవడం జరిగింది. సో నేను చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి 11 మందిని రాజీనామా చేయించి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళి 11 నియోజకవర్గాల్లో గెలిచి మళ్ళీ అసెంబ్లీకి రావాలి. సో అసెంబ్లీకి రాము అని అంటే గనక 11 నియోజకవర్గాల నుంచి వీళ్ళు రాజీనామా చేసేసి ఇంకా అవి యునానిమస్గా ఉంటాయో లేకపోతే వేరే పార్టీలు పోటీ చేస్తాయో, పోటీ చేసినా ఖచ్చితంగా గెలవు. ఇప్పుడు కూటమి గెలుస్తుంది అక్కడ 11 చోట్ల కూడా ఇప్పటికిప్పుడు పోటీ పెట్టినా. ఎందుకంటే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, పంచాయతీలకి నిధులు, పంచాయతీ ప్రెసిడెంట్లు అంటే వాల్యూ, ఒక మార్కు రాజకీయం పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాం మనం. సో ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా 11 చోట్ల కూడా జనసేన నిలబెట్టినా జనసేన గెలిచే అవకాశం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కానీ రాజీనామా చేస్తాడా, లేదు అసెంబ్లీకి వస్తాడా, రావాలి. రెండే రెండు డిసైడ్ చేసుకోవాలి. మీ వైసీపీ కార్యకర్తలు కూడా చూసేవాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించండి. మైక్ అసలు అసెంబ్లీ సెషన్లో ఉండి ఆయన పోరాడి ఏమైనా మైక్ కట్ చేస్తున్నారు అనుకో, ఆయనకు వాయిస్ ఇవ్వట్లేదు అనుకో, ఆయన టైం ఇవ్వట్లేదు అనుకో, అప్పుడు అనొచ్చు. కానీ ఆయనకు టైం ఇస్తారో వాయిస్ ఇస్తారో అంతవరకు ఆయన ఉండట్లేదు కదా. 11 నిమిషాలు 10 నిమిషాలకే అసెంబ్లీ నుంచి లెగిసి బయటకు వెళ్ళిపోతే ఇంకా అక్కడ వాల్యూ ఏమి ఇచ్చినట్టు, ఈయన ప్రజలకు వాల్యూ ఏమి ఇచ్చినట్టు? ఈయన గెలిపించిన ప్రజలు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడుతానే కదా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడి మా ప్రజలకి నిధులు తీసుకొస్తాడని తెలిసే కదా ఈయన గెలిపించుకుంటాం. కానీ ఈయన గెలిచి కూడా కనీసం ఇలాగా చేయడం కరెక్ట్ కాదు. రాజీనామా చెయ్యాలి, లేదంటే అసెంబ్లీకి రావాలి, లేదంటే బై ఎలక్షన్కి వెళ్ళి నిరూపించుకోవాలి. ఈ మూడిట్లో ఏ ఒక్క దానికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదంటే ఖచ్చితంగా చరిత్రహీనుడు అవుతాడు రాబోయే రోజుల్లో. సో ఇది నేను చెప్పాలనుకునేది. కేఏ పాల్ గారు కూడా ఇదే చెప్పినట్టున్నారు. సో ఇప్పటికైనా ఆలోచించుకుని వైసీపీ గొర్రెలు అని అంటే మమ్మల్ని అనేసారు సినిమా వాళ్ళనో, లేకపోతే పేటీఎం అని అంటే మమ్మల్ని అనేసారు జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళనో, బీజేపీ వాళ్ళనో, మీరు బాధపడిపోయి విపరీతంగా ట్రోల్స్ చేయడం ఇలాంటివి కాకుండా మీ జగన్మోహన్ రెడ్డిని మీరే క్వశ్చన్ చేయండి. క్వశ్చన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళండి, గట్టిగా మాట్లాడండి, మీరు మాట్లాడిన క్లిప్స్ తీసుకొచ్చి మేము రుద్దుతాం ట్విట్టర్, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో, మా జగనన్న ప్రశ్నించాడు, మా జగనన్న పోరాడుతున్నాడు, సింహం వచ్చేసింది అసెంబ్లీకి అని మేము వేసుకుంటాం, పులి వచ్చేసింది అసెంబ్లీకి అని మేము వేసుకుంటాం, సో క్వశ్చన్ చెయ్యండి అని చెప్పి మీరు చెప్పండి. సో చెప్పకపోతే చరిత్రహీనులు అయ్యేది ఎవరో నేను చెప్పాను కదా, నేను చెప్పడం కాదు, మీ పులివెందుల్లోనూ మీ 11 నియోజకవర్గాల ప్రజలు వాళ్ళు చెప్తున్న మాటలు ఇవే. సో 11 నియోజకవర్గాల ప్రజలు మిమ్మల్ని గెలిపించింది అసెంబ్లీకి వెళ్ళమని, ఇంట్లో కూర్చోమని, లేదా ఏసీ రూముల్లో కూర్చోమని, ఏంటి ఎగ్ పప్పులు తినేసి పార్టీలు చేసుకోమని కాదు. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి వైసీపీ వాళ్ళు, ఇలాంటి పార్టీలో ఉంటారా? మీరు రాబోయే భవిష్యత్తును ఆలోచించి, రాష్ట్ర భవిష్యత్తును ఆలోచించి జనసేనలో చేరతారా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. జై హింద్.